హలో అందరికీ, welcome to our channel. ఈరోజు చింత చిగురు చికెన్ గిజార్డ్ లివర్ కర్రీ ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తాను. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఇలా చికెన్ లివర్ని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకొని వాటర్ మొత్తం పోయే వరకు ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, జీలకర్ర, కొంచెం గరం మసాలా, కొంచెం ఆయిల్ వేసుకోండి. తర్వాత ఈ మసాలాను మొత్తం ముక్కకు పట్టేలాగా కలుపుకోండి. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మీరు నా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడ ఏం వేస్తున్నామో చూడాలంటే స్కిప్ చేయకుండానే చూడాలి. తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు నాన పక్కకు పెట్టుకోండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోండి. గిన్నె వేడైన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోండి. చింత చిగురు వస్తుంది కదా ఇప్పుడు, ఏదంటే అది చేసుకోవచ్చు. చింత చిగురుతో ఇంకేమేమి చేయాలో కామెంట్ చేయండి. అలాగే తర్వాత మసాలా వేసుకోవాలి. గరం మసాలా, ధనియాలు, లవంగాలు, ఇలాచి, కొంచెం జీలకర్ర, బగారాకు ఇవన్నీ వేసుకొని కొంచెం ఆయిల్లో గోలనివ్వాలి. గోలిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకోండి. ఉల్లిగడ్డ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. ముందు కారం వేసాం కదా, పచ్చిమిర్చి రెండు మూడు వేసుకోండి అంతే. కొంచెం కరివేపాకు కరివేపాకు వేసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. కొంచెం పసుపు వేసుకొని కలపండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక టమాటా కట్ చేసి వేసుకోండి.
తర్వాత ఈ కా నానబెట్టిన లివర్ని ఇందులో వేసుకోండి. వేసి మొత్తం కలుపుకోవాలి ఒకసారి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తర్వాత చింత చిగురుని ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చింత చిగురుని ఇందులో వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టాలి, అడుగంటుతుంది. ఇలా కలిపి ఒక్క ఇరవై నిమిషాలు పైన వాటర్ పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇరవై నిమిషాల తర్వాత చిక్ పైన వాటర్ ఇలా వా పైనకి ఆయిల్ తేలాలి. తేలిన తర్వాత ఒకసారి కలుపుకొని కొంచెం గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసి ఒకసారి కలపండి. కలుపుకొని ఒక రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోండి. అంతే, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.